ఇప్పుడు మీరు చూడబోయే దేవాలయం మోస్ట్ పవర్ఫుల్ దేవాలయం, శ్రీ కనకదుర్గ నాగలక్ష్మి దేవాలయము. ఈ దేవాలయంలో అమ్మవారి అడుగుల గజ్జల శబ్దం వినిపిస్తుందట. ఈ దేవాలయం హైదరాబాద్లోని కోటిలో ఉంది. దీన్ని ఇసామియా బజార్ అని అంటారు. ఈ అమ్మవారిని ఒక్కసారి దర్శించుకుంటే మరుసటి రోజు కలలో మనకు దర్శనమిస్తుందట. ఈ దేవాలయంలో మహాశివుణ్ణి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారు రెండు రూపాల్లో మనకు దర్శనమిస్తారు. ఉగ్ర రూపంలో అమ్మవారిని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. మరియు శాంత స్వరూపిణిగా కూడా ఇక్కడ అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. ఈ దేవాలయంలో వచ్చిన భక్తులే అమ్మవారికి హారతి ఇవ్వడం ప్రత్యేకం. అమ్మల గన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ. ఈ అమ్మవారి దివ్య దర్శనం విజయవాడ కనకదుర్గ అమ్మవారిని చూసినట్టుగానే ఉంది.